Hi friends, welcome to five star rating kitchen. ఇవాల్టి స్పెషల్ సొరకాయతో ఒక స్పెషల్ కర్రీ తయారు చేసుకుందాం. స్పెషల్ కర్రీ అంటే మామూలుగా కాదు, చాలా రుచికరమైన ఎంతో టేస్టీ అయిన ఈ సులభమైన కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. నా పేరు పద్మ. వీడియో నచ్చితే చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీనికోసం నేను ఒక sorakaya తీసుకుంటున్నాను. పెద్దది కాకుండా మీడియం సైజ్ తీసుకోండి. నెక్స్ట్ నాలుగు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయి సగం తీసుకోండి. ఎక్కువ అవసరం ఉండదు, ఫుల్గా వద్దు. పదిహేను రొమ్మలు ఉండేలాగా తీసుకోండి. ఇక్కడ మనం sorakaya తీసుకుంటున్నాము. ఒక ఇంచు వరకు కిందకు పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ చాలామంది సొరకాయని anapakaya అని కూడా కొన్ని ప్రాంతాల్లో అంటారు. కొన్ని వైపులో sorakaya అంటారు, వేరొక వైపు anapakaya అంటారు. ఇది మీడియం సైజ్ అంటే మధ్య రకంగా, మరీ పెద్దది తీసుకున్నట్లయితే ముదరగా ఉంటుంది, లేత తీసుకున్నట్లయితేనే ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మధ్యలోకి మొత్తం అంతా కట్ చేసుకోవాలి. పైన ఉన్న లేయర్ ఏమి తీసుకోకుండా మనం లోపల భాగాన్ని మాత్రమే చాక్తో ఇలాగా అనేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. లోపల భాగాన్ని చాక్తో అన్నట్లయితే సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇది ముక్కలు ముక్కలుగా కట్ అయిపోయి వచ్చేస్తుంది. ఇక్కడ పైన లోపల ఉన్న దాన్ని తీసేసిన తర్వాత చుట్టూ ఉన్న దాన్ని కూడా చాక్తో గట్టిగా ప్రెస్ చేసినట్లయితే చుట్టూ ఉన్న భాగం కూడా వచ్చేసి లోపల భాగం అంతా ఖాళీగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా వంపేసిన తర్వాత ఒకసారి చూడండి, లోపల భాగం అంతా ఏమీ లేకుండా కట్ చేసుకున్నాం. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్న భాగాన్ని అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకుని దానిలో మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత వెల్లుల్లిపాయ రొమ్మలు ఉన్నాయి కదా, కనీసం పదిహేను ఉండేలాగా తీసుకోండి. ఈ వెల్లుల్లిపాయ రొమ్మలు వలిచేసుకొని ఫ్లేవర్ అంతా దిగే వరకు వేయించుకోండి. నెక్స్ట్ దీనిలో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు మూడు, కరివేపాకు కొంచెం. ఫ్రెష్ కరివేపాకు ఉంటే తీసుకోండి, టేస్ట్ ఫ్లేవర్ అంతా దిగి బాగుంటుంది. ఎండుమిరపకాయలు మూడు ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ పోపు దినుసులు వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని, రెండు ఉల్లిపాయలు చూపించాను కదా, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనిలో వేసుకోండి. ఉల్లిపాయలు ఎన్ని వేసుకున్నా కానీ వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే ఈ కర్రీకి అంత టేస్ట్ వస్తుంది. కనీసం పదిహేను నుండి ఇరవై ఉండేలాగా మనం వెల్లుల్లిపాయను వేసుకోవాలి. ఉల్లిపాయ అంతా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ మనం కట్ చేసి ఉంచుకున్న sorakaya ముక్కల్ని దీనిలో వేసేసుకోవాలి.
sorakaya వేసిన తర్వాత చూడండి, పిక్కలు కూడా చాలా మెత్తగా ఉంటాయి. అంటే ఇది లేతగా ఉన్నట్లు. మరీ ముదర తీసుకున్నట్లయితే మనకి కూర కూడా అసలు టేస్ట్ రాదు. లేతగా ఉన్నట్లయితేనే మనకి టేస్ట్ ఉంటుంది. ఇది బాగా కలిపేసుకొని ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు కలర్ కోసం, రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. sorakaya తినడం వల్ల C vitamin, B vitamin, iron ఇంకా మెగ్నీషియం వంటి పోషకాలు ఎన్నో ఉన్నాయి. చాలామంది బీపీ కంట్రోల్ చేయడం కోసం sorakaya జ్యూస్ తాగుతారు కదా. sorakaya జ్యూస్ తాగడం ఇష్టం లేని వాళ్ళు ఇలా కూర కూడా చేసుకోవచ్చు. కానీ దీనికన్నా జ్యూసే ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని దీనిలో నుంచి ఉప్పు వేసాం కదా, నీరంతా బయటకు వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాలకు ఒకసారి మూత పెట్టి దగ్గరికి అయ్యే వరకు వేయించుకోవాలి. చాలామంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ sorakaya కూర అంటే దూరంగా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా వాళ్ళు కూడా sorakaya కర్రీని మళ్ళీ మళ్ళీ చేయమంటారు. ఇలా మొత్తం అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, మనకి గరిటతో చూసినట్లయితే మెత్తగా అయిపోయింది. ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మీరు టమాటా వేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత మాత్రమే టమాటాలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నాలుగు టమాటాలు తీసుకున్నాం కదా, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్. ఇంకా గరం మసాలా కానీ ఏమీ వేసుకోవట్లేదు ఇక్కడ, ధనియాల పొడి జీలకర్ర పొడి మాత్రమే వేసుకుంటున్నాము. టమాటాలని మధ్యకి ఇలాగా సెంటర్కి ఇలా చేసుకొని ఇప్పుడు దీనిలో మనం వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాము, పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఎక్కువ కారం వేసుకోకుండా వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. అసలు కలపకుండా మూత పెట్టినట్లయితే మధ్యలో ఉన్న కారం అంతా మనకి ఆవిరితో పాటే ఉడికిపోతుంది. చూడండి, నీళ్ళంతా టమాటాలో బయటకు వస్తున్నాయి కదా, ఆ ఆవిరితోనే మనకి ఉడుకుతుంది. మళ్ళీ అలానే మూత పెట్టి ఐదు నిమిషాలు అలానే ఉంచేసి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలిపేసుకోండి. కలిపే ముందు టమాటాలు మెత్తగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ టమాటాలు కానీ మెత్తగా లేకపోతే మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు అలానే ఉడకనిచ్చి తర్వాత కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి నీరంతా పోయే వరకు ఉడకనివ్వాలి. sorakaya కూరలో ఎప్పుడైనా కానీ నీరంతా పోయే వరకు ఉడకనివ్వాలి, లేదంటే చప్పగా ఉంటుంది, నీరుతో పాటు చప్పదనం వచ్చేస్తుంది. ఇది దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు బాగా కలిపేసుకున్నట్లయితే ఇక్కడ మనకి కర్రీ రెడీ అయిపోయింది. లోపల భాగంతో కర్రీ తయారు చేసుకున్నాం కదా, పై భాగాన్ని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో మనం ఈ కర్రీని వేసేసుకోవాలి. చాలామంది ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకున్నట్లయితే మీరు తప్పకుండా sorakaya కూరని మళ్ళీ మళ్ళీ తింటారు. ఇలా మొత్తం అంతా ఫిల్ చేసిన తర్వాత వేరొక పొయ్యి మీద స్టవ్ వెలిగించుకొని ఈ సొరకాయని దాని మీద పెట్టేసుకోవాలి.
ఈ sorakaya ఉడికేలోపు మనం ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకోండి. ఇక్కడ నేను గేదె నెయ్యి తీసుకుంటున్నాను. ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి కూడా తీసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. వేరొక స్టవ్ వెలిగించుకొని ఈ నెయ్యిని దాని మీద బాగా వేడవనివ్వండి. నెయ్యి బాగా వేడైన తర్వాత దానిలో నుంచి మంట వస్తుంది. అప్పటి వరకు మనం వేడవనివ్వాలి. ఇలాగ చూడండి, మంట వచ్చింది కదా. ఇప్పుడు ఇలాగా మంట వచ్చిన తర్వాత దీన్ని మనం ఈ నెయ్యిని దీనిలో వేసేసుకోవాలి. ఇలాగ మొత్తం అంతా నెయ్యి వేసేసుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు అలానే ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్మోక్ ఫ్లేవర్ రావడం వల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తందూరి స్మెల్లో ఉండే ఈ కర్రీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ కర్రీ రైస్లోకైనా రోటీలోకైనా దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. సింపుల్ కర్రీలను కూడా స్పెషల్గా తయారు చేసుకోగలిగే ఏకైక channel five star rating kitchen. తప్పకుండా ఈ ఛానల్ని అయితే మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching five star rating.